హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మొన్న vangalapudianitha గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ chandrababu నాయుడు క్షణం తీరిక లేకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం కష్టపడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రలు చేస్తున్నాడు. నాలుగైదు రోజులు నిద్ర కూడా పోకుండా ముప్పై నలభై మీటింగులు పెట్టుకొని కష్టపడిపోతున్నారని అనిత గారు బాధపడిపోతున్నారు. అనిత గారు, chandrababu నాయుడు ఆ మీటింగ్లన్నీ కంప్లీట్ చేసుకొని మన ఆంధ్రాకి వచ్చినాక ఎన్ని వేల కోట్ల పెట్టుబడితో మన ఆంధ్రాకి కంపెనీలు వస్తున్నాయో chandrababu నాయుడు మీకేమన్నా చెప్పుంటే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా? జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా జైలు చుట్టూ తిరుగుతుంటే మేము సెక్యూరిటీ ఇవ్వాలనా అని మాట్లాడుతున్నారు. అనిత గారు, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాకపోవటానికి మీ కూటమి గవర్నమెంట్ ఈవీఎంలు మేనేజ్ చేసి అమలు చేయలేని హామీలు ఇస్తాననే అబద్ధపు మాటలు చెప్పి జగనన్నని ఓడించారన్న విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేల పరంగా ప్రతిపక్ష హోదాలో లేకపోయినా ప్రతిపక్ష పార్టీ అయిన ysrcp ఫార్టీ పర్సెంట్ ఓట్ల షేరున్న ప్రతిపక్ష పార్టీగా మీరు గుర్తించాల. మీరు గుర్తించేంత మనసు లేకపోతే, మీకు తెలియకపోతే ఆ మాట మాట్లాడడం ఆపండి. అనిత గారు, మా జగనన్న ఓన్లీ పరామర్శించటానికే వెళ్తున్నారు. అదే మీ కూటమి గవర్నమెంటు హత్యలు చేసిన వాళ్ళని, హత్యలు చేయించిన వాళ్ళతో జత కట్టేసి మీ పార్టీని నడుపుకుంటున్నారు. ఈ విషయం కూడా మీరు గుర్తించాలి. పోతే గంజాయి సంబంధించిన వాళ్ళని కూడా పరామర్శిస్తున్నారనే మాట వాడారు మీరు. ఎలక్షన్కు ముందు మీరు గంజాయి అనేదే ఉండనీయకుండా ఉక్కు పాదం పెడతాం గంజాయి మీద అనేసానని మాట్లాడారు. ఉక్కు పాదం కాదు కదా, మీ పాదం కూడా పెట్టినట్టు లేదు. ఎందుకంటే ysrcpలో టెన్ పర్సెంట్ గంజాయి ఉంటే మీ కూటమి గవర్నమెంట్ పాలనలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గంజాయి మాఫియా జరుగుతుంది. మరి దీని గురించి మీరు ఏ రోజు మాట్లాడరేంటి అనిత గారు? మా జగనన్న మామిడి పండ్ల రైతుల్ని పరామర్శించటానికి పోయి మామిడి పండ్లన్నీ రోడ్ల మీద వేసి తొక్కిచ్చేశారు అని చెప్తున్నారు కదా. మరి రూపాయి రెండు రూపాయలకి కేజీ వెళ్ళే మామిడి పండ్లు దిబ్బలో పోస్తే ఏంటి? ఊరికేనే ఫ్రీ సర్వీస్ చేస్తే ఏంటి?
రోడ్ల మీద వేసి తొక్కిచ్చేస్తే ఏంటి అనేసనని చెప్పి అక్కడ ఉన్న రైతులు తొక్కిచ్చారు. మీ గవర్నమెంట్లో కనీసం మద్దతు ధర రైతులకి ఇవ్వ ఇవ్వలేకపోయారే, మీరన్నా ఇప్పించండి అని వాళ్ళ బాధని అలా తొక్కించి వెళ్ళబుచ్చారు. ఈ విషయాన్ని మీరు ఆలోచించుకొని మాట్లాడాలి అనిత గారు. ఎందుకనంటే మీ కూటమి గవర్నమెంట్లో రైతులు ఈరోజు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారో అది మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి మామిడి పండ్ల రైతులను పరామర్శించడానికి వెళ్ళారనేసనని ఒక పది కిలోమీటర్లు బారిగేట్లు పెట్టేసి జనాలను రానికుండా అడ్డుకోవడం కాదండి. వీలైతే జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ దాకా వెళ్ళనీయకుండా మీ గవర్నమెంట్ వాళ్ళ పట్ల అంతో ఇంతో ధరని నిర్ధారించుంటే జగన్మోహన్ రెడ్డి ఆడదాకా వెళ్ళి పరామర్శించాల్సిన అవసరం ఉండేది కాదు. మీరు జనాల్ని ఆ మీటింగుకి అటెండ్ అవ్వనీయకుండా ఆపాల్సిన అవసరము ఉండకపోయేది కాదు. పోతే ఇంకొక విషయం అనిత గారు, జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితిని జనాలు కూడా మాట్లాడుకోవాలా, చర్చలు జరగాల అని మాట్లాడుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మానసిక పరిస్థితి బాగానే ఉంది, అందుకే జనాల పట్ల జరిగే అన్యాయాల గురించి మాట్లాడుతున్నారు. అసలు మీ కూటమికి సంబంధించిన నాయకుల మానసిక పరిస్థితి, అందులోనూ మీ పరిస్థితి ఎలా ఉందో ఈ రాష్ట్ర జనాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి కూడా. ఈ ఒక్క మాట మాత్రం నేను ఒప్పుకుంటాను అనిత గారు. మీరు మాట్లాడిన మొత్తం మీటింగ్లో నాకు నచ్చిన మాట ఇది ఒక్కటే. అదేంటో చెప్పనా? లాస్ట్ టైం జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన లేడీస్ని, ప్రజా నాయకులని అందరినీ మీరు ప్రతిపక్ష హోదాలో ఉండి పులివెందుల ఎమ్మెల్యే ఒక psycho M L A, after all M L A అనేసి నన్ను మాట్లాడినా కూడా మీరు ఒక ఆడపిల్ల అని చెప్పి మా జగనన్న వదిలేశాడు. మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా జగనన్న గురించి మాట్లాడిన వాళ్ళు. అప్పుడు మా జగనన్న సీఎం ప్లేస్లో ఉన్నారు, అప్పుడు మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. అయినా మీరు మాట్లాడిన మాటల్ని ఖండించకుండా, మీ మీద మీరు తీసుకున్నట్టు చర్యలు తీసుకోకుండా మిమ్మల్ని వదిలేయడం వల్లనే ఈరోజు మాటకు ముందు పులివెందుల ఎమ్మెల్యే అనేసనని మాట్లాడుతున్నారు. వరుసకు చెల్లైన ఆవిడ మీద ఏదో మాట్లాడేశారని చెప్పి మీరు కూడా మాట్లాడాలి కానీ, లేదంటే ఎప్పుడూ జనాల మీద కేసులు ఫైల్ చేసినట్టు ఫైల్ చేయాలి కానీ వాళ్ళ ఇంటి మీదకి చంపేసేలాగా వందల మంది గోండాలను పంపించేస్తారా?
చెప్పండి అనిత గారు, ఇది న్యాయమా? ఇది ధర్మమా? లేదు కదా. అసలు ysrcpలో లేడీస్కున్నంత సెక్యూరిటీ, రెస్పెక్టు ఏ పార్టీలో ఉందో ఒకసారి చూపించండి. మీ పార్టీలో ఉందా? మీ పార్టీలో లేడీస్కి సెక్యూరిటీ ఉందా అసలు ఈ రాష్ట్రంలో? అసలు నాయకులు వదిలేయండి, మీకు ఓట్లు వేసిన వాళ్ళకి, చిన్న పిల్లలకి సెక్యూరిటీ ఉందా ఈ రాష్ట్రంలో? మీరు ఇస్తున్నారా? అనిత గారు, మీరే అంటున్నారు కదా వరుసకి చెల్లి అవుతుందనేసనని. మరి వరుసకి చెల్లి అని అనిపించుకునే అంత రిలేషన్ ఉన్న ఆమెని ఒక అన్నగా ఉండిన అతను అంతగా తిట్టడానికి రీజన్ ఏమై ఉంటుందంటారు? అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో, ఆమె ఏమని ఉంటే ఆయన అలా అన్నారన్న విషయం ఎప్పుడన్నా ఆలోచించారా? ఒకటి. రెండోది, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నడుస్తారు, ఉంటారు, కొనియాడతారు అని మాట్లాడారు కదా. మరి మా భారతీరెడ్డి గారిని ఎందుకండి అంత దారుణాతి దారుణంగా, వల్గర్గా ఎలా అంటే అలా మీ సోషల్ మీడియాతో కానీ, మీకు సంబంధించిన నాయకులతో కానీ, అంతెందుకు మీరే విజయమ్మ గారిని, భారతీరెడ్డి గారిని ఈ భారతమ్మని అమ్మ అంటారు అందరూ. ఆ అమ్మ అనే వాళ్ళకి వాళ్ళ నాన్న వీళ్ళకేమవుతారో, వీళ్ళ నాన్న వాళ్ళకేమవుతారో అని మాట్లాడారు. ఎంత దారుణాతి దారుణం ఒక లేడీ అయ్యుండి మీరు మీరు ఇలాంటి మాటలు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వలిచినట్టుంది అనిత గారు. ఈరోజు మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. లాస్ట్ టైం షర్మిలక్కని ఎలా ట్రోల్ చేశారు, విజయమ్మ గారిని ఎలా చేశారు, భారతీరెడ్డిని స్టిల్ ఈ పొద్దుటి వరకు ఎలా ట్రోల్ చేస్తున్నారు? జనాలు చూడట్లేదు అనుకుంటున్నారా? జనాలు గమనించట్లేదు అనుకుంటున్నారా? మీరేం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారన్న విషయం? అంటే మీకు ఏది అనుకూలంగా ఉంటే అది మీరు తప్పు చేసి అవతల వాళ్ళ మీద బురద జల్లేయడం, టోటలీ డైవర్షన్ పాలిటిక్స్, అంతేనా? అనిత గారు, తల్లిని చెల్లిని మాట్లాడుతుంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నారు అనేసి నన్ను మాట్లాడుతున్నారు కదా. మరి ఆ చెల్లితో నీచమైన రాజకీయాలు చేయిస్తుండేది ఎవరు? మీ కూటమి నాయకులు కాదా? అసలు మీ బాధ ఏంటి అనిత గారు? మా జగనన్న మీటింగ్కి అంతమంది వచ్చేసారనా మీరు ఆపినా కూడా? చాలా ట్రై చేసినట్టున్నారు కదా మీటింగ్కి జనాలు అటెండ్ అవ్వకూడదని. పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా మీకు? అందుకేనా మెయిన్ రోడ్స్ పక్కన, సబ్ రోడ్స్ పక్కన గుంతలు తవ్వేసింది జనాలు రానికుండా? అడ్డదారిలో ysrcpకి సంబంధించిన ఫ్యాన్స్, అభిమానులు వచ్చేస్తారని. అందుకేనా మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వని మీరు మూడు వేల మంది పోలీసులను దింపింది?
జగనన్న మీటింగ్కి జనాలు ఎవరు రాకూడదని మీరు ఎంత ఆపాలని చూసినా దాన్ని కంట్రోల్ చేయలేరండి. అది జగనన్నకి ఆ దేవుడిచ్చిన పెద్ద గిఫ్ట్ అది. ఎందుకంటే జగనన్న అంత మంచి ఈ రాష్ట్ర జనాలకు చేసున్నారు కాబట్టి జనాలు కొట్టించుకోనైనా జగనన్న మీటింగ్కి అటెండ్ అవుతారు. మానవత్వం గురించి ఇంత ముందేదో మాట్లాడారు కదా అనిత గారు. మరి ప్రశాంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర లాఠీ చార్జ్ చేస్తుంటే వాళ్ళేమన్నా మనుషులు అనుకున్నారా, లేకపోతే బందుల దొడ్లో బంధించబడ్డ జంతువులు అనుకుంటున్నారా? అలా కూడా చేస్తారా జనాలని? అభిమానంతో వచ్చిన జనాల్ని అలా కొట్టి కంట్రోల్ చేస్తారా? ఇదేనా మానవత్వం అంటే మీ దృష్టిలో? ఏం చెప్తారండి మానవత్వం, మట్టి మశానం అని. నాకు తెలిసి ఈ మీటింగ్ అయ్యి ఐకతాలకి ప్రెస్ మీట్ పెట్టేసినారంటే పైనుంచి బాగా ఉతికారేసినట్టున్నారు మిమ్మల్ని కదా. ఈ మీటింగ్కి ఎలా అయినా జనాలు రానియకుండా కట్టడి చేద్దామని పైనుంచి ఆర్డర్స్ వచ్చినా కూడా మీరు కంట్రోల్ చేయలేకపోయారని ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి జనాలే రారు, జనాలే రాని మీటింగ్కి మూడు వేల మంది పోలీసులు ఎందుకు దింపారండి మీరు? రోడ్డు పక్కల గుంతలు ఎందుకు తవ్వారండి మీరు? That is Pulivendula M L A Y S Jaganmohan Reddy. Okay, Rajasekhar Reddy గారు ఉన్నన్ని రోజులు ఆయన మీద బురద జల్లి, ఆయన ఫ్యామిలీ మీద బురద జల్లి, ఆయన చనిపోయినాక కూడా ఆయన చావులో కూడా ఒక దరిద్రమైన ప్రచారాన్ని చేసి చనిపోయిన ఆయన కూడా మనశ్శాంతి లేకుండా మాట్లాడిన ఈ కూటమి నాయకులతో షర్మిల అనే ఆమె చేతులు కలిపినప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా తప్పనిచ్చి మా జగనన్నకి చెల్లిగా పనికిరాదనే లెక్కలో ysrcp శ్రేణులు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఆమెకి పోనీలే పాపం చెల్లె కదా అని చెప్పి జగనన్న కష్టార్జితంలో కొంత ఇవ్వటానికి ట్రై చేస్తే ఆ ఆస్తిని కోర్టులో ఉండేటప్పుడు ఆమె ఏ దురుద్దేశంతో అమ్మటానికి ట్రై చేసిందో ఈ రాష్ట్ర ప్రజలకి, ysrcpని గుండెల్లో పెట్టుకున్న అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి తెలియదంటారా అనిత గారు? అలాంటి చెల్లెలు అవసరమంటారా? అలాంటి చెల్లెలకి వాల్యూ ఇవ్వాలంటారా? జగనన్నకి తోడ పుడితేనే చెల్లెళ్ళు ఉన్నారా?
తోడ పుట్టకపోయినా ఈ రాష్ట్రంలో ప్రాణాలు ఇచ్చే చెల్లెళ్ళు ఉన్నారు, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. జగనన్నకి ఆడవాళ్ళ పట్ల రెస్పెక్ట్ ఉంది కాబట్టే మీలాంటి వాళ్ళు మాట్లాడే మాటల్ని ఇన్ని రోజులు భరించారు. ఆ యాత్ర ఈ యాత్ర అంటారేంటి? అసలు యాత్ర అనేది రాజకీయానికి పరిచయం చేసిన అతనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విషయం గుర్తుపెట్టు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి ప్లీజ్. Thank you.